భక్తులందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. నెల్లూరు మూలాపేటలో వెలిసి ఉన్న శ్రీ భువనేశ్వరి దేవి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి మార్చి ఐదవ తేదీ వరకు శివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు శివరాత్రి పర్వదిన సందర్భంగా రాత్రి పన్నెండు గంటల నుంచి అభిషేక కార్యక్రమం మొదలు అవడం జరిగింది. ఈ అభిషేక కార్యక్రమం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులైన శ్రీ ఆనం రామనారాయణ గారి కుటుంబం గత చాలా కాలం నుంచి వెయ్యి ఎనిమిది లీటర్ల పాలతో అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈ అభిషేకం కార్యక్రమానికి భక్తులు విరివిగా వేలాదిగా విచ్చేసి శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ శివరాత్రి పర్వదినం నాడు పరమశివుణ్ణి దర్శించుకునే దానికి జిల్లా నలుమూల నుంచి జిల్లా ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంది. వచ్చిన భక్తులందరికీ దర్శనం బాగా కలిగే విధంగా ప్రత్యేక క్యూ లైన్లు, చలువ పందిళ్ళు, మజ్జిగ చలివేంద్రాలు, మంచినీటి సదుపాయం, అదేవిధంగా ఉచిత ప్రసాదం అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రతిరోజు సాయంత్రం పూట ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని, అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదం స్వీకరించవలసింది కోరుచున్నాము. ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలకి భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా ఏర్పాటు చేయవలసిందిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులైన శ్రీ రామనారాయణ గారు, అదేవిధంగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు, స్థానిక శాసనసభ్యులైన పొంగూరు నారాయణ గారు సూచనలతో అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమానికి విజయవంతంగా పూర్తి చేస్తానికి అందరూ సహకరించారు. అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.